రాష్ట్ర విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్ ఆధ్వర్యంలో విద్యారంగం పరుగులు పెడుతోందని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే డాక్టర్ బెందాళం అశోక్ అన్నారు.
సోంపేట మండలంలోని బారువా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుతో కలిసి మధ్యాహ్న భోజన పథకాన్ని ఆయన ప్రారంభించారు. విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. అనంతరం నిర్వహించిన సమావేశంలో మాట్లాడుతూ తల్లిదండ్రులు కూలీ పనులకు వెళుతున్న కారణంగా భోజనం ఏర్పాటు లేక విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారని, ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో మధ్యాహ్న భోజన పథకం ద్వారా ఆ ఇబ్బంది దొరుకుతుందని అన్నారు.
బాగా చదువుకొని ఉన్నతమైనటువంటి స్థానాల్లో మీరు ఉంటే ఖచ్చితంగా ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ, మీ కుటుంబ సభ్యులు, మీకు పాఠాలు చెప్పినటువంటి అధ్యాపకులతో సహా అందరూ కూడా చాలా ఆనందపడతారు. కానీ ఆ ఒక్క పని చేయకుండా ఈరోజు ఈ సోషల్ మీడియా లేకపోతే ఈ డ్రగ్స్ లాంటి వ్యవహారాల్లో ఇరుక్కుంటున్నటువంటి పరిస్థితులు మీరు చూడండి. ప్రపంచంలో ఎన్నో రకాలైనటువంటి ఘోరాలు జరుగుతున్నాయి. అయినా సరే దాని నుంచి మనం ఏమీ నేర్చుకోకుండా మళ్ళీ అదే తప్పు చేయడానికి మనకి అనేక రకమైనటువంటి సాధనాలు ఉండడం వల్ల కూడా ఈ రకమైనటువంటి సమస్యలు వస్తున్నాయి. ఎందుకంటే ఒక సెల్ ఫోన్ ఉంది. ఈ సెల్ ఫోన్ లో నువ్వు ఇంజనీర్ అవ్వాలంటే ఏం చదవాలో చెప్తుంది, అలాగే నువ్వు బాంబు తయారు చేయాలంటే కూడా ఏం చేయాలో కూడా మీకు ఈ సెల్ ఫోన్ లో చెప్తున్నారు. చాలా మంది ఏం చేస్తున్నారు అంటే చెడుకు అట్రాక్ట్ అవడం వల్ల అక్కడ ఉన్నటువంటి చెడును తీసుకుంటున్నారు. నేను చాలా సందర్భాల్లో మీకు ఒకటే మాట చెప్తాను, మనందరూ చదువుల తల్లి ఎవరు? సరస్వతీదేవి వాహనం ఏంటి? ఎవరు కాకర్లేదు కదా. ఎక్కువసేపు ప్రసంగి డొక్కా సీతమ్మ గారి గురించి మనందరూ తెలుసుకోవాలి. ఎందుకు ఈ కార్యక్రమానికి ఆ పేరు పెట్టారు అని అంటే, ఆ రోజుల్లోనే పూటకోల ఇల్లు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆకలితో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి తన ఆస్తులు కూడా అమ్ముకుని కడుపు నింపినటువంటి గొప్ప మహానుభావురాలు మన డొక్కా సీతమ్మ గారు. అందుకు పవన్ కళ్యాణ్ గారు, మీరు ఒకసారి వేదిక మీద ఉన్నటువంటి ఫ్లెక్సీలు చూస్తే మీకు అర్థమవుతుంది. పవన్ కళ్యాణ్ గారు ఈ పేరు ప్రతిపాదించగానే ఖచ్చితంగా ఈ పేరుని మనం పెట్టుకోవాలి అని చెప్పి ప్రభుత్వం కూడా మంచి నిర్ణయం తీసుకుని డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టుకోవడమే కాకుండా పాత సాంప్రదాయాలకు తిలోదకాలు ఇస్తూ ఎక్కడ కూడా పొలిటికల్ లీడర్స్ కానీ ఇతరత్ర బొమ్మలు లేకుండా కేవలం ఈ పథకం తాలూకా ఔన్నత్యాన్ని తెలిపే విధంగానే ఈ కార్యక్రమాలు అనేవి ఈ రోజు ప్రభుత్వం తీసుకోవడం అనేది చాలా మంచి నిర్ణయం. మరి అటువంటి నిర్ణయం తీసుకుని ముఖ్యంగా మిడ్ డే మీల్స్ అనేది కేవలం 10వ తరగతి వరకు ఉన్నటువంటి పిల్లలకే పరిమితం చేస్తున్నారు. అయితే మీరందరూ ఎదిగినటువంటి ఆడపిల్లలు లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి మగపిల్లలు, మీ తల్లిదండ్రులు అనేక రకమైనటువంటి కష్టాలు పడుతూ మళ్ళీ మీకోసం ప్రత్యేకంగా, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు చాలా మంది తల్లిదండ్రులు ఉపాధి హామీ పనులకు వెళ్తారు, ఇతరత్ర పనులకు వెళ్తారు. మరి అటువంటి పరిస్థితుల్లో మీ అందరికీ సరైనటువంటి ఆహారం అందించలేకపోవడం వల్ల చాలా మంది విద్యను సగంలోనే ఆపేసి తల్లిదండ్రులతో పాటు పనికెళ్ళిపోతున్నటువంటి పరిస్థితిని మరి ప్రభుత్వం గుర్తించి ఖచ్చితంగా మీ అందరికీ కూడా ఆ సమస్య కూడా లేకుండా మరి మీ అందరికీ ఈ కార్యక్రమాన్ని, ఈ మిడ్ డే మీల్ కార్యక్రమాన్ని అందించాలన్న ఒక సదుద్దేశంతోనే ఈ రోజు అన్ని జూనియర్ కాలేజీల్లో కూడా మరి +1 +2 ఏదైతే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ సెకండ్ year చదువుతున్నటువంటి పిల్లలందరికీ కూడా ఈ రోజు ఆకలి తీర్చడానికి ఈ కార్యక్రమం పెట్టడం అనేది నిజంగా ప్రభుత్వం ఎంత మంచి మనసుతో ఆలోచిస్తుందో మీ అందరూ కూడా ఆలోచించండి. ఎందుకంటే గత 5 సంవత్సరాలు మీరు కూడా అప్పుడు ఎమ్మెల్యేలుగా, నేను ఎమ్మెల్యేగా ఉన్నాను, మరి రామ్మోహన్ నాయుడు గారు కూడా ఎంపీగా ఉన్నారు. మేము ఎన్నో సందర్భాల్లో స్కూల్స్ వెళ్ళినప్పుడు 2014 నుంచి 2019 వరకు ఉన్నటువంటి ఈ కార్యక్రమాన్ని 2019 తర్వాత ఆపేశారు. ఆపేసిన తర్వాత స్కూల్ డ్రాప్ అవుట్స్ పెరిగాయి, కాలేజ్ డ్రాప్ అవుట్స్ పెరిగాయి అని చెప్పక తప్పనటువంటి పరిస్థితి ఉంటే ఈ రోజు మీరు చూడండి, పెను మార్పులు తీసుకొని వస్తున్నారు. లోకేష్ గారు కేవలం విద్యాశాఖ మంత్రిగానే కాకుండా హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ మినిస్టర్ గా కూడా ఉన్నారు. ఈ మాట మీ అందరూ గుర్తుపెట్టుకోవాలి. హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ అంటే ఏంటి మీ అందరూ ఆలోచించండి. అంటే మీరు ఆరోగ్యంగా విద్యావంతులుగా మారితే మీరు ఈ దేశ అభివృద్ధిలో సాధనాలు అవుతారు. అదే హ్యూమన్ రిసోర్స్ అంటే. మరి దాన్ని కూడా డెవలప్ చేయాలనే ఉద్దేశంతో లోకేష్ గారు ఈ మంచి కార్యక్రమాన్ని తీసుకొని మీ అందరినీ కూడా అన్ని రకాలుగా స్ట్రాంగ్ గా తయారు చేయడం కోసం ఈరోజు ఒక మంచి ఉన్నతమైనటువంటి స్టెప్ మరి ఒక అడుగు ముందుకేశారు. గత 5 సంవత్సరాలు మీరు చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి అనేక తుగ్లక్ నిర్ణయాల వల్ల విద్యా వ్యవస్థ చాలా ఇబ్బంది పడినటువంటి పరిస్థితి ఉంది. ఉదాహరణకి